Hi friends, welcome to Abc bulls. నేను మీ శివ. ఈరోజు సెప్టెంబర్ 12, 2025 kodada Santa అండి ఇది. ఇన్ని వారాలు పెండింగ్ ఉన్నందుకు గాను, దూడలు తక్కువ వచ్చినందుకు గాను ఈ వారం అయితే మంచి మంచి దూడలు, మంచి మంచి సైజుకి వచ్చే దూడలు చాలా వచ్చాయండి. ఈరోజు ప్రైజ్లు ఎలా ఉన్నాయి, వాటి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి మొత్తం వివరంగా వివరిస్తాను. అదేవిధంగా మీలో ఎవరికన్నా మంచి ఆవులు కావాలన్నా, దూడలు ఇంట్లో పెంచుకోవడానికి, కోడదూడలు మంచి ఫీల్డ్కి కావాలన్నా, వ్యవసాయానికి కావాలన్నా, మంచి దూడ క్వాలిటీ దూడ కావాలంటే మాత్రం మనల్ని కాంటాక్ట్ అవ్వండి. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7729053424. ఇక వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి వారం చెప్పే మాటే, ఈ మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మన కంటెంట్ నచ్చినట్లయితే మన యూట్యూబ్ ABC bulls YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత మన ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ ఉన్నవారైతే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు మార్నింగ్ మార్నింగే తీస్తున్నానండి, ఇప్పుడే దిగుతున్నాయి. ఎందుకంటే దూడలు మంచిగా ఉన్నాయి, ఒకవేళ వెళ్ళిపోతాయని ఇదితోటి పొద్దున్నే తీస్తున్నాను. అన్నీ హెవీ సైజులేనండి ఈ వారం మాత్రం. దీనికి చూడండి అసలు ఎన్ని ఎలా ఉందో, అట్లా పగిలిపోయింది. దీన్ని బాగా మేపారు ఎవరో కానీ. ఒక జత దిగుతున్నాయి, ఇవి బాగుంది సైజు ఉంది. ఇదిగోండి, ఇది కూడా మంచి టాప్ బాడీ. దీన్ని కూడా తోక మట్ట అదిగోండి అలా ఉండాలి, సపరేట్ అయిపోయి విడిగా కాస్త మక్క కుంగింది, కొంచెం కుంగింది వెనకాల, కానీ దూడ బాగుంది. దీనికి కూడా ఎనిపోతుంది ఎలా పగిలిందో. సంవత్సరం ఉంటుంది దీని వయసు. ఇంకా బేరాలు అయితే స్టార్ట్ కాలేదు. బేరాలు స్టార్ట్ కాగానే ఇంకా మనం బేరాలు చూపించడానికి కవర్ చేద్దాము. దీనికి బొడ్డు దిగింది బాగా, తూకం వందం. ఇదిగోండి వస్తానే ఉన్నాయి, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. అంటే ఇప్పటికి ఒక 10 బళ్ళ దాకా వచ్చాయి. సైజు ఉందండి బాగా, 55 ఉండిద్ది. ఈ వారం దూళ్ళు అయితే నాకు తెలిసి ఒక 4 వారాల దాకా పోలిస్తే బాగా వచ్చినట్లేనండి. దూడలు కూడా బాగున్నాయి. ఇది చూడండి ఎంత అవుతుందో, 57, 58 దాకా ఉండొచ్చు. సాగుదోలే ఉంటారు.
వ్యవసాయం చేసుకునే దూడే. దూడల సైజులు రావలే కానీ మంచి ఎన్ని బారండి ఈ దూడ మాత్రం. కోదాడ కనపరమా? మూడు నీయనా? ఎంత చెప్పా?
3 50,000.
3,50,000. ఎవరన్నా దూడలు నచ్చి ఫోన్ చేస్తే ఇస్తావా? నెంబర్ చెప్పు నీది.
95 05 28 16 77.
95 05 28 16 77. పేరు?
నరేష్.
నరేష్. ఇదిగోండి, లైవ్ చూస్తున్న ఎవరన్నా ఉంటే ఈ దూడలు నచ్చినట్లయితే 3,50,000 చెప్తున్నాడు. నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చుగా, బేరం మాట్లాడుకోవచ్చుగా, బేరం మాట్లాడుకోవచ్చు అండి. ప్రతి వారం ఆ సంతలో పెద్ద దూడలు కొంచెం ఒక రకమైన రావడం వల్ల ఇక్కడికి వచ్చేసినట్లు ఒకటి రెండు బాగా నచ్చాయి. ఈ వారం ఆటతో పోలిస్తే ఇక్కడ పెద్దగా అనిపించలే, అమ్ముడు పోయినాయి అన్నీ. మార్నింగ్ రావడం రాట వెళ్ళిపోతాయి అన్నీ. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయండి అండి. లైక్ చేయడం వల్ల మన కంటెంట్ ఏదైనా ఉన్నా ప్రతి కంటెంట్ కూడాను ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. దూడది చూడటానికి సన్న దూడ అనుకుంటాం కానీ దూడ మంచిదండి. ఎన్ని బారుంది, బొడ్డు అంతా కుదిరింది, సల్లు ఉంది దూడలో, బాగా బాడీ వచ్చింది. సైజు కూడా 58, 59, 60 దాకా రావు. 59 అయితే పక్క. ఇలాగ సంత కలకల్లాడి గట్టిగా ఒక 6 వారాలు అవుతుందండి దూడలతోటి, మంచి దూడలతోటి. చూడండి అసలు ఎలా ఉందా. పుంగనూరు క్రాస్ అండి. పుల్ల దూడ అండి, బాగుంది దూడ ఇది. గట్లు కానీ బాడీ లూజ్ కానీ ఎముక బోన్ అంతా బాగుంది ఇది. దూడ చిన్నది దూడ బాగుంది. ఇది రేట్ ఎంత చూస్తున్నాడు చూద్దాం.
ఇదిగోండి, ఈ జతని బాబాయ్ 45,000 చెప్పారండి. I mean వాళ్ళు 44 అలా అడిగారు, ఈయన 50కి తరుగు అయితే కొంచెం అటు ఇటుగా ఇస్తా అన్నారు. బాగున్నాయి జత. 50,000 చెప్పారండి జతని. దూడ మాత్రం ఇది మంచిదండి, చాలా మంచిది ఇది. వెనకాల పీట తోక కానీ చూడండి అసలు ఎలా ఉందో. వీళ్ళు 40కి అడిగారు, వాళ్ళు వెళ్ళిపోతున్నాయి. దూడ అవతలది మంచిదండి, మంచి బాడీ వచ్చింది, సైజు కూడా వచ్చింది. స్కిన్ టోన్ మాత్రం పేపర్ ఉన్నట్టుంది, అదిగోండి కందిపోతుంది టచ్ చేస్తేనే. దూడ నుంచి ఉంటుంది తోకమంట అలా ఎత్తి నుంచోవాలి. ఇది కొంచెం నచ్చింది, అందుకే దీన్ని కొంచెం <clears throat> ఇది కొంచెం నచ్చిందండి, అందుకే దీన్ని కొంచెం కవర్ చేస్తున్నాం. రోజు అన్ని సైజులు కూడా బాగా వచ్చాయి. దీన్ని 70,000గా చెప్పారండి. అడిగే వాళ్ళు 50,000 దాకా అడిగి వెళ్ళిపోయారు దీన్ని. ఇదిగోండి ఒంగోలు జాతి, 57 దాకా ఉండిద్ది సైజ్ ఇది. ఇదిగోండి, ఈ దూడని రైతు 63,000 చెబుతున్నారండి. నెంబర్ చెప్తారా? చెప్పండి.
99 51 74 55 89.
99 51 74 55 89. దూడ కనుక నచ్చినట్టయితే, ఒకవేళ అమ్ముడు పోకపోతే మాత్రం ఆ నెంబర్కి కాల్ చేయండి, బేరం ఆడుకోవచ్చు. ఇదిగోండి, ఇది కట్ట బేరం,
మేపితే అంత జరగాలి.
4 కలిపి 1,20,000.
అదిగారా దారి ఉంది కారా మా ఇక కాలంలో దూకితే దెబ్బతినవరా. అయ్యా దూడ పరుపు
ఈ
ఆయనకి 4 చాలు కదా.
రెండు జతలు తీసుకున్నారండి,
సరే అయ్యా పరుపు 38,000 చెప్పేసి.
మొత్తం 4 దూళ్ళు అండి.
ఏందయ్యా
1,20,000 4 కలిపి.
జతగా జత కట్టే
రేట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ వారం ప్రతి వారంతో పోలిస్తే రేట్లు ఎలా ఉన్నాయి, దూళ్ళు ఎలా ఉన్నాయో నా అభిప్రాయమే కాదు మీ అభిప్రాయం కూడా ముఖ్యమే, కామెంట్ చేయండి అండి.
4 దుళ్ళు పళ్ళు అన్నా పళ్ళు సుళ్ళు.
ఈ దూడను గుర్తుపెట్టారా? 4-5 వారాల క్రితం చిలక అని ఒక షాట్ పెట్టాను, పొడుగుతాలే ఆ దూడ ఇది. ఇది తీసిపోయి బాగా మేపి మళ్ళీ తీసుకొచ్చారు. ఈ వారం మాత్రం నేను ఫుల్ సాటిస్ఫై అండి. 5 వారాలు అవుతుంది అలాగ దూడలు చూసి మంచి మంచి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని, దూడలు ఎలా ఉన్నాయి ఈ వారం కామెంట్ చేయండి. ఇదిగోండి ఎర్ర దూడ, రెడ్ సింధూరను ఒంగోలు క్రాస్ ఇది. ఒంగోలు కాదు ఇది, రెడ్ సింధూర్ ఒంగోలు క్రాస్ ఇది. రెడ్ సింధూర్ అంటే ఐడియా ఉంది కదా మీకు బ్రీడ్, అది నార్త్ సైడ్ ఇది. కొంచెం హైట్ తక్కువ ఉంటాయి కానీ చండ్రకాలు ఉన్నట్టు ఉంటాయి అన్నమాట దూడలు. ఈ దూడ బాగుందిలే కానీ ఇదిగోండి మొఖాన సుళ్ళలేదు, రాసి సుళ్ళలేదు దీనికి మొఖాన. దూడ బాగుంది, హైట్ ఉంది, బారుంది, అంతా బాగుంది కానీ సుళ్ళు లేవు. దూడలు ఎవరైనా సన్న దూడలు అండి, వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి మాత్రం మంచి దూడలు. దూడ ఇది బుడ్డది కానీ బాగుందండి, దుమ్ముకు నాలుగు మంచి దూడ. అయితే ఈ వారం ప్రతి వారం వచ్చినట్టు 1-2 ఆవులు కూడా రాలా, ఆవులు చాలా తక్కువగా ఈ వారం రాలా, ఒకటో ఉన్నట్టుంది. ఇదిగోండి ఈ దూడ చూసారా, నిండు రంగు, మంచి ఒరిజినల్ రంగు ఇది. ఆ రంగు పుట్టిన ఖచ్చితంగా తెంపు పుడతాయండి. ఊరు పుల్లజారులో కూడా అసలు గట్టి రంగు అది. దూడకథ చిన్నదైద్దిలే కానీ వ్యవసాయం వాళ్ళకి మాత్రం దున్నుకున్న వాళ్ళకి దున్నుకున్నంత. సుళ్ళు కూడా అన్నీ బాగున్నాయి, దాన్ని నేను చూశాను. పుల్లజార గట్టి రంగు అండి అది. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎన్ని మొత్తం పరిస్థితి. ఇది కూడా పుల్లజారే, సార కలిసింది, దానంత కలలేదు కానీ ఇది మంచి రంగు. ఇది కూడా స్కిన్ టోన్ బాగుంది దీన్ని.
ఎంత చెప్పావునా అన్నా? ఎంత చెప్పావు?
ఇయ్యా 56,000 చెప్పాను.
56,000. ఎవరన్నా చూసి కాల్ చేస్తే ఇస్తావా? ఎవరైనా వీడియో చూసి వాళ్ళు కాల్ చేస్తే ఇస్తావా?
ఇస్తాం.
ఒకవేళ అమ్ముడు పోతే మాత్రం ఇప్పుడు రైతు దగ్గర నెంబర్ తీసుకుంటా అండి, కాల్ చేయండి, ఇస్తారు. టైం పాస్ కాల్స్ అసలు చేయొద్దు, వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. నెంబర్ చెప్పండి, నెంబర్ చెప్పండి, Number
నెంబరా? 83
8374194455. Okay, 5565. ఆ నెంబర్కి కాల్ చేయండి. రైతు పేరు? పేరు కిషన్.
కిషన్.
కిషన్ గారండి. వ్యవసాయం చేసుకోవడానికి మంచి దూడలు. ఒకవేళ అమ్ముడు పోకపోతే మాత్రం కాల్ చేయండి, నచ్చితే అమ్ముడు పోకపోతే మాత్రం ఇస్తారు, బేరం ఆడుకోవచ్చు. దూడలు మంచివి అండి. పాల పాలలో మంచి దూడలు వచ్చాయి. ఇవ్వండి బండిలో ఉన్నాయి అన్నీ. దిగాక చూద్దాం ఈ జతలలో మొత్తం 2 జతలు వచ్చాయి, చూద్దాం. నాకు ఎట్లా 5 దూడలు వచ్చాయండి, 4 కాదు.
కట్టలేదా?
ఆ బండిలో 5 దూడలు ఉన్నాయి. ఇది ఒక దూడ,
ఏ అన్నయ్య ఆయన పంపిస్తాను.
దూడ పాల పాలదండి, మంచి క్వాలిటీ దూడ. కాటికళ్ళు, నల్ల కళ్ళు, మంచి బోను, మంచి సైజు ఉందండి దూడ మాత్రం. ఫీల్డ్లోకి వెళ్ళాలంటే ఇదిగోండి ఇలా ఉండాలి, పన్ను కానీ వెన్నుబాతు. ఈ దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే కాళ్ళు కూడా చూసారా కుదిరాయి బాగా, కాళ్ళు కూడా వంకలు లేవు. బోను పెద్ద వెనక పుట్టింది కాలుకి కూడా. ఇచ్చుకోండి, హెవీ బాడీ. జత రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామండి. కాటికళ్ళు దూడ మాత్రం మంచిదండి, మెడ కానీ అంతా కుదిరింది. 1,10,000 చెప్పారండి ఈ జతని, మనం అడిగాము పర్సనల్గా. ఈ జతని 1,10,000 చెప్పారు. ఇందాక దిగేటప్పుడు చూసాం కదా కాటికళ్ళది, ఆ జతది.
ఇదిగోండి బాడీ మాత్రం దీన్ని హెవీ బాడీ అండి. దూడ కూడా మంచి దూడ. మనా మాట ఏంటి ఆ మచ్చలేంటి? ఈ మచ్చలేంటి?
ఏ వాన్సవుడు అన్న చూసుకో.
నోరు మచ్చలా?
వాన్సవుడు మచ్చలు
ఎంత చెప్పావునా? ఎంత చెప్పావు?
38 చెప్తున్నా.
38 చెప్పారండి. ఎవరన్నా ఫోన్ చేసి తెస్తావా? దూడలు అయితే ఇంకా వచ్చే వస్తానే ఉన్నాయండి. ఇదిగోండి మంచి ఐటాలు ఉన్నాయండి. మాత్రం 55 ఉంటాయి. 1 year 1.5 year లోపు ఉంటాయి.
58 ఆ మధ్యలో వచ్చారు సరిపోద్ది. అది కొద్ది సైజు అది.
బాగా హుషారుగా ఉంది సైజు. ఇదైతే ఇప్పుడు కానీ ఇద్దే చూస్తే దాన్ని చూసుకో. దూడని 48,000 చెప్పారండి. దూడైతే మాత్రం బాగా యాక్టివ్గా ఉంది. నడుము కొంచెం పళ్ళు. జత ఎంత చదువుతున్నారో చూద్దాం. ఇది 46 చెప్పారు. ఇది 48 అంటే జత అప్పుడు ఎంత చెప్పినట్టు? 94,000 చెప్పినట్టు. జత 60 అడిగారండి వాళ్ళు మన వాళ్ళు. దీన్ని 30 అడిగారు. లాస్ట్ వీక్ మాచర్ల వాళ్ళు అండి. లాస్ట్ వీక్ ఒక దొండ కొన్నారు, దాని జతకి ఇది 35 దాకా అడిగారండి. ఈయన అన్నాడు, వెళ్ళిపోతున్నాడు.
చూడండి, రాంబాబు గారు కొన్నారండి. 73 మీద తోలపమ్మన్నారు, ఈయన కట్టేసిండు. అడుగుదాం ఎంత కొన్నారు.
సింహాద్రన్న దూడ ఎంత బారు ఎంత సైజు.
దూడ బాగుందండి. సుళ్ళు చూసుకుంటున్నారు. ఎంతకైపోయింది? 63.